మేడ్చల్ జిల్లా చెంగిచెర్లలో హోలీ సంబరాలు జరుపుకుంటున్న పిట్టల బస్తీ మహిళలపై మతోన్మాదులు చేసిన దాడికి ఖండిస్తూ బాధిత మహిళలకు మద్దతుగా రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో మహిళా మోర్చా శ్రేణులు మద్దతుగా నిలిచారు. బాధిత మహిళలకు మద్దతుగా మహిళా మోర్చా శ్రేణులు సంఘటన స్థలానికి చేరుకుని క్రమంలో సంఘటన స్థలానికి సమీపాన పోలీసులు అడ్డుకున్నారు. ఈ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడే కూర్చుని మహిళలు నిరసన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇమీడియట్లీ చేసి వాళ్ళకి ఇమీడియట్లీ వాళ్ళ గవర్నమెంట్ నేను వాళ్ళకి చెప్తాను, నేను వాళ్ళకు ట్రైబల్ వాళ్ళకి మా డిపార్ట్మెంట్కి చెప్తాను. ఇమీడియట్లీ వాళ్ళకు రేషన్ గీషన్ అన్నీ వస్తాయి. అలాగే కలెక్టర్కి ఆదేశిస్తాను, వాళ్ళకి నష్టపరిహారానికి వాళ్ళకి ఇది వస్తుంది, వాళ్ళకి వస్తుంది, పక్కా ఇచ్చేస్తాను. మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల మున్సిపాలిటీ పరిధిలో
బోడుప్పల్ మున్సిపల్.
బోడుప్పల్ మున్సిపాలిటీ చెంగిచెర్ల ప్రాంతంలో ఒక ఘటన జరిగింది. చాలా బాధాకరం, సిగ్గుచేటు. అందులో ఎలక్షన్ కోడ్ ఉండంగా మరి డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారో మరి ఏం చేస్తున్నారో తెలియదు కానీ ఒక గిరిజన మహిళలను చూడకుండా నక్కల జాతికి చెందిన వాళ్ళు, అంటే గిరిజన మహిళలు పక్కనే ఏదో ఆ పండగ పూట చిన్న మ్యూజిక్ పెట్టుకొని వాళ్ళకు సాంప్రదాయబద్ధంగా పండగ చేసుకున్న సందర్భంలో పక్కన నమాజ్ మస్జిద్ నుండి రావడం, మీరు ఇక్కడ పాటలు పాడొద్దు ఆడొద్దు అని చెప్పేసి ఏదో అంటున్నారు వాళ్ళు అంటున్నారు. నేను చూసింది ఏం కాదు కానీ వీడియోలు ఏదో ఉన్నాయి చూస్తాను నేను కూడా. అక్కడ నుండి ఇచ్చేయడం, వాళ్ళు వచ్చి గిరిజన బిడ్డలని గిరిజన మహిళలని మరి కిరాతకంగా ఇంట్లో గెదిమి గెదిమి కొట్టడం. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చినా పోలీసు వాళ్ళని కూడా గెదిమి కొట్టిరు అంటున్నారు వాళ్ళే వాళ్ళే బాత్రూంలో దాచుకున్నారంట. డిపార్ట్మెంట్ వాళ్ళు బాత్రూంలో దాచుకునే పరిస్థితి తెలంగాణ దాపురించిందంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందనేది సిగ్గుచేటి మాట. ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ పరిస్థితి ఎట్లా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఓన్లీ రాజకీయ లబ్ధి కోసం తప్ప వీళ్ళు ప్రజలను చేసేటట్టు కనిపించట్లేదు. నిన్న కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది జరిగిందని చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ స్టేషన్ కాడ మాకు ఏది ఎమ్మెల్సీ కావాలి, ఇది కావాలని అడుగుతున్నాను. వాళ్ళకి దెబ్బ తాకితే వీళ్ళు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించి రిపోర్ట్స్ వాళ్ళు తీసుకోవాలా. వాళ్ళు హాస్పిటల్లో పడ్డ వాళ్ళని నువ్వు తీసుకొస్తేనే నేను ఎమ్మెల్సీ చేస్తా అనేది రాంగ్. అది వస్తేనే నేను ఏది కేసు తీసుకుంటా అనేది రాంగ్, అది తప్పువే. అది కాకుండా కేసులు ఇప్పుడు నేను ఏదో పెట్టారంటున్నారు, బట్ ఆ కేసులు కూడా పెద్ద వీక్ కేసెస్, ఎస్టీఎస్సీ సంబంధించిన అట్రాసిటీ చట్టం అయితే పెట్టలేదని అంటున్నారు. ఖచ్చితంగా చెప్తున్నా, ఇక్కడ సిపి గారికి, ఇక్కడ కలెక్టర్ గారికి చెప్తున్నా, ఇమీడియట్లీ ఇమీడియట్లీ అలా యాక్షన్ తీసుకొని యాక్షన్ తీసుకొని తగు చర్యలు తీసుకోవాలి, అట్రాసిటీ కేసు వేయాలి, వాళ్ళకు న్యాయం జరగాలి, కలెక్టర్ గారు వాళ్ళకు నష్టపరిహారం కూడా చెల్లించాలి. అలాగే ఈ ఘటనకు సంబంధించిన ఎవరున్నారో ఇటు బాధితులు, అటు జరిగిన ఘటన చేసిన వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళకు తగు చర్యలు తీసుకోవాలని నేను ఆదేశిస్తున్నా. ఖచ్చితంగా దీని వెనకాల నేను ఉంటా, ఇది జరిగే వరకు నేను వదలను. ఖచ్చితంగా రెండు రోజుల్లో ఇక్కడ కలెక్టర్ గారికి, సిపి గారికి ఆదేశిస్తున్నా, ఖచ్చితంగా రెండు రోజుల్లో నాకు నివేదిక కావాలి.
జై.